Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇచ్చాపురపు రామచంద్రం గారు రచించినటువంటి ప్రతిబింబాలు అనే ఒక పెద్ద కథ. మరి కథలోకి వెళ్దామా? పోస్ట్ వచ్చింది బాబు. మాధవ్ నౌకరి చేతిలోంచి రెండు కవర్లు అందుకున్నాడు. అందులో ఒకటి గులాబీ రంగులో ఉంది. కవర్ మీద అడ్రస్ ముత్యంలాగా ఉంది. ఆతృతగా ఓ తెరిచాడు కవరు. గులాబీ రంగు కవర్లోంచి నీలిరంగు కాగితం బయటపడింది. అక్షరాల వెంబడి మాధవ్ కళ్ళు పరుగులు తీశాయి. మీరు క్షేమంగా ఉన్నామని తలుస్తాను. ఇక్కడ అమ్మ నాన్న నేను బాగానే ఉన్నాం. ఆదివారం మెయిల్లో వస్తున్నాను. ఎందుకో నీకిప్పుడు చెప్పను. మిగిలిన విషయాలు సమక్షంలోనే. ఉత్తరం సకాలంలో అందింది. నీకు రావాలనిపిస్తే ఆదివారం మెయిల్కొచ్చి రిసీవ్ చేసుకో. ఇక ఉంటాను. వసంత. తన కళ్లను తానే నమ్మలేనట్టుగా మళ్ళీ మళ్ళీ ఉత్తరం చదవసాగాడు మాధవ్. చిట్ట చివరికి ఎలాగో నమ్మకానికి వచ్చాడు. వసంత వస్తోంది 5-6 రోజుల్లో. అలా అనుకునేసరికి అతనికి ఆనందం కలిగింది. హృదయంలో తీయని ఊహలు చెలరేగడం మొదలెట్టాయి. ఆశలు హఠాత్తుగా తీవెలు సాచుకోసాగాయి. రెండో ఉత్తరం తెరవనే లేదు. వసంత ఉత్తరంలో పడి సర్వము మర్చిపోయాడు. వసంత చాలా అందమైన అమ్మాయి. ఎంత అందమైనదంటే మొట్టమొదట ఆమెను చూడగానే ప్రేమించకుండా ఉండలేకపోయాడు మాధవ్. ఐస్ క్రీమ్ స్టాల్ దగ్గరైన పరిచయం గ్రీటింగ్స్ పంపుకోవటం వరకు పెరిగింది. తర్వాత ఇద్దరూ బీచ్కి, షికార్లకి, సినిమాలకి తిరిగేవారు. అలా ఇద్దరూ దగ్గర దగ్గర అయ్యారు. వసంతవి విశాల నేత్రాలు. ఆమె కనుపాపలలో తన ప్రతిబింబం చూసుకుంటూ శాశ్వతంగా అలాగే ఉండిపోవాలని ఆశలు పెంచుకున్నాడు మాధవ్. వసంత తనని ప్రేమిస్తోంది అన్న నిండు నమ్మకంలోనే గడిపాడు. ఆమె ప్రవర్తన కూడా అతని ఊహలను బలపరిచేటట్టే ఉండేది. చిలిపి అల్లరి, సినిమాలకు రావటం, షికారులు ఇవన్నీ ఒక అబ్బాయి మరో అమ్మాయి వీళ్ల మధ్య జరిగితే ఆ తతంగం అంతా ప్రేమ అనుకోవటంలో తప్పే ఉంటుంది. అందులోనూ ఇద్దరు పెళ్లి కాని పిల్లలు, వాళ్ళ మధ్య ప్రేమ పుట్టకుండా ఎలా ఉండగలదు? మాధవ్కి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాయి శాపంలాగా. ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేద్దామన్నంత ఉద్రేకం, కోపం వచ్చాయి. కానీ అంతలోనే వివేకం అడ్డుపడింది. డియర్ మాధవ్, ఈ రోజుల్లో ఉద్యోగం వదిలేయటం చాలా సులభమైన పనే కాదన్ను. రాజీనామా కాగితం సంతకం చేసేయడానికి క్షణం చాలు. కానీ మళ్ళీ ఇటువంటి హోదాగల ఉద్యోగం లభించాలంటే ఎంత ఘోర తపస్సు చేయాలో తెలుసా? ఉత్తరాయణం, దక్షిణాయనం, అబ్బో నీ తరం కాదు. నీ క్వాలిఫికేషన్స్కి ఇప్పుడు ఎల్డీసీ క్లర్క్ పోస్ట్ కూడా రాదు.
చేదుగా ఉన్నా ఇదే నిజం కనుక ఉద్యోగం వదిలేసి జీవితాంతం పశ్చాత్తాపడే అవసరం కల్పించుకోకు. నీకు వెనక పెద్ద ఆస్తి కూడా ఏమీ లేదు. ఇది జీవితం, తెలుగు సినిమా కాదు. ఇలా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేగానే మరో ఉద్యోగం ఇంతకంటే అద్భుతమైంది నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ మెడలో పూలహారం వేసేయటానికి. ఇది కనీసం తెలుగు నవలైనా కాదు, బొత్తిగా జీవితం. అందుచేత తెలివిగా ప్రవర్తించు. తెలుగు సినిమా హీరో వేషాలు మాని బుద్ధికి పని కల్పించు. నేను వసంతను వదలలేను, ఆమెను చాలా ప్రేమించాను అన్నాడు. నీ ప్రేమ ఎంతో చెప్పమనలా, వసంతని ప్రేమించవద్దని అనలేదు. వసంతను వదిలి నేనుండలేను, ఉద్యోగం వదిలి అసలే ఉండలేవు. ఇది తెలుసుకోమనే నేను మొత్తుకుంటున్నది. ఉద్యోగం లేని అబ్బాయిని ఏ వసంత ప్రేమించదు, తెలుసుకో. మాధవ్కి వివేకం మీద పట్టలేనంత కోపం వచ్చింది. కోపం అవధి మీరితే మనిషి బలహీనుడైపోతాడు. సదరు బలహీనతలో వివేకం నీకు హ్యాట్స్ ఆఫ్, నన్నేం చేయమంటావో చెప్పు అని సరెండర్ అయిపోయాడు. వివేకం ఆ శాల్తీ వంక జాలిగా చూసి భారంగా నవ్వి బాధగా అంది, ప్రేమలో పడి మతి పూర్తిగా పోగొట్టేసుకున్నావు. ఇప్పుడు నిన్ను చూస్తుంటే మతిలేని మాధవ్ అనిపిస్తుందంటే నమ్ము. సరే ఉడుక్కోకు, తారక మంత్రం చెప్తాను అని సస్పెన్స్ కోసం కొంచెం సైలెన్స్ పాటించి ఆనక వివేకం మెల్లగా అంది, my dear Madhav, ప్రేమ తాలూకా దశలు తెలుసా? అంటే ప్రేమ తాలూకా వివిధ దశలు అంటే అది పుట్టటం, పెరగటం వగైరాలు. అంటే గుడ్డు, లార్వా, ప్యూపా అవే అలాగానా? అవన్నీ సీతాకోచిలుక పాఠంలోని మరి ప్రేమ దశలు. ప్రేమ సినిమా హాల్లోనో, కాలేజీ క్యాంపస్లోనో, ఐస్ పార్లర్లోనో అలా పుడుతుంది. అనంతరం కాఫీ హోటళ్లలోనూ, బీచ్ల్లోనూ, సినిమాల్లోనూ తిరిగి తిరిగి పెద్దదవుతుంది. తర్వాత బుర్ర గోక్కున్నాడు మాధవ్. జుట్టు పీక్కునేవాడే, కానీ హిప్పీ స్టైలు చెదిరిపోతుందేమోనని మానేశాడు. పోనీ నేను చెప్పేదా? పాఠం రాని ముద్దబ్బాయిలా ఊకొట్టాడు. పెరిగిన ప్రేమ విరిగిపోతుంది అంటే ప్రేమ రూపాంతరం చెందుతుందన్నమాట. ప్రేమ పెళ్లిగా అయినా కావచ్చు, లేదా భగ్న ప్రేమ ఉరఫ్ పిచ్చి అలాగా అయినా అయిపోతుంది. అయ్యో భయపడకు, ప్రేమగతి అంతే. పెరిగిన ప్రేమ పెళ్లిగానో పిచ్చిగానో పరిణమించక తప్పదు. అయితే నేను వసంతను పెళ్లి చేసుకుంటాను. Well said. అది తక్షణ కర్తవ్యం. చేతనైతే వసంతను నీ దాన్ని చేసుకో, అంతేగాని నీ ఉద్యోగాన్ని పరాయి దాన్ని చేసుకుని పశ్చాత్తాపడకు. ఇదే నేను చెప్పే మాట.
Thank you, ఇక నిష్క్రమించు. వివేకం వెళ్ళిపోగానే మొహం కడుక్కుని ట్రిమ్గా తయారై వాచి చూసుకున్నాడు మాధవ్. 5కి 10 నిమిషాలు మాత్రమే తక్కువ. ట్యాక్సీలో లవర్స్ కార్నర్ చేరుకున్నాడు. అక్కడ వసంత తన కోసం ఎదురు చూడటం లేదని తెలుసుకునేసరికి ఒక్కసారి కొంచెం కోపం వచ్చి అంతలోనే అంతర్ధానం అయిపోయింది. ప్రేమించుకున్నాక వంతులేమిటి? ఇద్దరిలో ఎవరో ఒకరు రెండో వారి కోసం నిరీక్షించాలి కదా. వసంత తన కోసం ఎన్నిసార్లు నిరీక్షించిందో. ఒట్టిదే, నువ్వెప్పుడు ఆమెకు అటువంటి పరిస్థితి కలిగించలా, చెప్పిన టైంకి ముందే వచ్చేవాడివి అని అంతరాత్మ అన్న మాటలు వినిపించుకోలేదు. ఈసారి తను వసంత కోసం నిరీక్షిస్తూ విరహంలోని మాధుర్యం అనుభవిస్తాడు. Make hay while the sun shines. Vasantha ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇప్పుడే వినియోగించుకోవాలి. రేపు అంటే వసంతతో పెళ్ళయ్యాక ఇటువంటి నిరీక్షణలు, విరహాలు, వాటి మాధుర్యము లభించవు కదా. 10 నిమిషాల అనంతరం వసంత వచ్చింది. ఎలా? దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవతలాగా. మాధవ్ చెయ్యి అందించాడు. అతని ప్రక్కన ఇసుకలో కూర్చుంది. మిరపకాయ బజ్జీలు రాలేదు ఇంకా? మాధవ్ మనస్సు కష్టపడింది. అది దాచుకుని వెర్రి నవ్వొకటి నవ్వేసి, రాలేదు వసంత, నేనే వచ్చాను. మిరపకాయ బజ్జీలు? గొణిగింది వసంత. ఇంకెంతకాలం వసంత, మనం రోజు మిరపకాయ బజ్జీలు తింటూ కాలం గడిపే తరుణం అట్టే దూరంలో లేదు. బార్ నుంచి వచ్చావా? నేను నిజమే చెప్తున్నాను వసంత, నేను నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసేసుకుంటాను అంతే. వసంత ఆశ్చర్యంగా చూసింది. మెల్లగా నవ్వేసింది. మా అక్కయ్య? ప్లీజ్ ఇప్పుడు ఇంకెవ్వరి గురించి మాట్లాడకు, బ్రతిమాలాడు మాధవ్. మరి మా daddy mummy? Please please. No no, అమ్మా నాన్నల అనుమతి లేనిదే I can't. మరి మన ప్రేమకు వాళ్ళ కన్సెంట్ తీసుకున్నావా? ప్రేమ వేరు, పెళ్లి వేరు. మనది ప్రేమేనా మరి? నేను నా గురించే చెప్పగలను, నీ గురించి నేను చెప్పలేను. భలే మాట్లాడతావు వసంత. పోన్లే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? సారీ, నాకు ప్రేమంటే తెలియదు. నిజంగా? బోలెడు నిజంగా. మరి నీకేం తెలుసు? సరదాగా తిరగటం, స్నేహం చేయటం అంతే. ప్రేమ గురించి ఒక ఇంచ్ అయినా తెలీదా? మిల్లీమీటర్ కూడా తెలియదు. హతవిధి అనుకున్నాడు మాధవ్. ఈ వసంత అందమైన బంగారు బొమ్మే గాని ఒట్టి అల్లరి పిల్ల, గడుసు పిల్ల. ముళ్ళపూడి కథలు చదివి గడుసు మీరిపోయిన అమ్మాయి. ప్రేమించక ప్రేమించక ఇటువంటి అమ్మాయిని ప్రేమించాడేమిటి తను? ఇంతకీ వసంత డైలాగుల వెనక భావం అమాయకత్వమా, అతి గడుసుతనమా? ఎందుకిలా అయింది? తేరుకుని అడిగాడు మాధవ్. ఒకటి చెప్పు వసంత, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాననుకో.
అయ్యో, నేను నిన్ను చేసుకోనుగా నవ్వేసింది వసంత. బుజ్జగించాడు మాధవ్. కొంచెంసేపు పెంకితనం మానేసి బుద్ధిగా ఉండవా వసంత? నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, అందుచేత నేను వెళ్ళిపోవాలి. వెళ్ళు, నిన్నెవరొద్దన్నారు? నీ మీద ప్రేమ నన్ను వెళ్ళొద్దంటోంది, అందుచేత నేనేం చేద్దామనుకుంటున్నానో తెలుసా? తెలియదు. నిన్ను పెళ్లి చేసుకుని నాతో తీసుకుపోతాను. డాడీ ఒప్పుకోరుగా? నేను ఒప్పిస్తానుగా. సరే, రేపు సాయంత్రం మీ ఇంటికి వచ్చి నేను మీ డాడీతో అన్నీ మాట్లాడతాను. నాతో ఏం మాట్లాడవా? నువ్వు ఒట్టి అల్లరి అమ్మాయివి. వసంత మూతి సున్నాలాగా చుట్టి వెక్కిరించింది. మర్నాడు మాధవ్ వసంత ఇంటికి వెళ్ళాడు. రావోయ్, నీ గురించి వసంత అంతా చెప్పింది. సిగ్గుపడిపోయాడు మాధవ్. సారీ, వసంతకు ఒక అక్కయ్య ఉంది, పేరు అరుణ. ఉండు, పరిచయం చేస్తాను. అమ్మ అరుణ పిలిచారు రంగస్వామి. అరుణ వచ్చింది. మాధవ్ తన కళ్ళను నమ్మలేకపోయాడు. అక్కా చెల్లెళ్లలో అంత దగ్గర పోలికలుంటాయని అంత త్వరగా నమ్మలేకపోయాడు. తర్వాత కొంచెం మాటలు జరిగాయి. వాటి సారాంశం ఏమిటంటే, వసంతకి ఇప్పుడు అప్పుడే పెళ్లి చేయరు, ముందు అరుణ వివాహం జరగాలి. అరుణకు సంబంధాలు చూస్తున్నారు. మాధవ్కి ఇష్టమైతే అరుణం చేసుకోవచ్చు, వసంతనైతే కానీ కట్నం లేకుండా చేసుకుంటాను అన్నాడు మాధవ్. కట్నం తీసుకుని అరుణనే చేసుకో నవ్వారు రంగస్వామి. వసంత మీద చాలా ఆశలున్నాయి మాకు. దానికి చదువు బాగా వస్తుంది, తెలివైన అమ్మాయి. పెళ్లి చేసి దాని భవిష్యత్తు భగ్నం చేయటం ఇష్టం లేదు. పెళ్లి చేయటం భవిష్యత్తు భగ్నం చేయటమా? అదేమిటి? ప్రస్తుత పరిస్థితుల్లో అది చాలా నిజం. మరి వసంతకి ఏనాటికి పెళ్లి చేయరా? వసంత పెళ్ళి మేము చెయ్యం, అదే చేసుకుంటుంది. అంతవరకు చదివిస్తాం. అరుణ తరహా వేరు, వైవాహిక వ్యవస్థలో ఎమడగలదు. వసంత ఇంకా ఎదగని అమ్మాయి. ఒకవేళ వసంతే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటానని అంటే? అనదు. అంటే దాని మాటే నెగ్గుతుంది. హుషారులో ఈల వేయబోయి ఆగి నాలిక్ కరుచుకున్నాడు మాధవ్. వసంతతో మాట్లాడే అవకాశం ఇమ్మని ఆయన అడిగేటంతలో రంగస్వామి అన్నారు, మేడ మీదకి వెళ్ళి అక్కడ వసంత్ ఉంది. ఆయన నోటి నుంచి ఆ మాట రాటం తడవుగా తడవకి రెండేసి మెట్లెక్కుతూ మేడ మీద వసంత గది చేరుకున్నాడు మాధవ్. 5 నిమిషాలు, సరిగ్గా 5 నిమిషాల్లో మాధవ్ డైలమాలో పడిపోయాడు. To be or not to be అన్న క్లిష్ట పరిస్థితి నిర్దయగా తయారైంది, ఎదురైంది. 5 నిమిషాల మాటలు ఏం చెప్పాయంటే, వసంతతో తన పెళ్లి జరగదు, వసంత ఎంఏ పూర్తి చేశాక గానీ పెళ్లి గురించి ఆలోచించదు, ఇంతవరకు మాధవతో స్నేహం తప్ప ప్రేమ ఎంత మాత్రమూ కాదు, చేసుకోదలుచుకుంటే అరుణం చేసుకోవటం, లేదా గుడ్ బై చెప్పి విశాఖపట్నం వెళ్ళిపోవటం అంతే. అరుణం చేసుకోవటమా మానటమా? To be or not to be. అరుణం చేసుకోవటం వల్ల కలిగే లాభనష్టాలను బేరీ చేసుకోవాలనిపించి వివేకాన్ని శరణు వేడాడు మాధవ్. వివేకం అతనికి ఇలా చెప్పింది. చూడు మాధవ్, నువ్వు వసంతని ప్రేమించావు, వసంత నిన్ను ప్రేమించలేదు. అది ట్రాజెడీ. అరుణ వసంతలాగే ఉంటుంది. పైగా అరుణను నువ్వు పెళ్లి చేసుకుందుకు అవకాశం ఉంది. ఇది గుడ్డిలో మెల్ల. వసంతే కావాలనుకుంటే నువ్వు నిరీక్షించాలి. ఎంతకాలం అన్నది ఎవరూ చెప్పలేరు. ఆ నిరీక్షణలో జీవితం అంతా గడిచిపోయినా గడిచిపోవచ్చు. వసంత నిన్ను ప్రేమించలేదు, భవిష్యత్తులో ప్రేమిస్తుందన్న భరోసా ఏ కోశాన లేదు. ఇకపోతే అరుణ నిన్ను ప్రేమించకపోయినా పెళ్లికి అంగీకరించింది. ఊ అంటే నీదవుతుంది. అరుణ ప్లస్ 5,000 కట్నం. వసంత కోసం అంతులేని నిరీక్షణ. ఈ రెండిట్లో ఏది అన్నది తేల్చుకోవాలి. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగటం మేలంటారు పెద్దలు. పరుగెత్తినా పాలు దొరుకుతాయన్న గ్యారంటీ లేదు. తర్వాత అరుణ వసంత దాదాపు ఒక్కలాగే ఉంటారు. అరుణ ప్లస్ 5,000 నిశ్చయంగా వసంత కంటే బెటరే. నేను ఆదర్శాలు మాట్లాడటంలా లౌకికంగా చెప్తున్నాను, ముఖం చిట్లించకు. మరొక్క మాట, ప్రేమ అనేది జీవితంలో ఉండేది కాదు, జీవితంలో ఎమడదు కూడా, పంజరంలో చిలకలాగా. ప్రేమ అనేది నవలలలోనూ సినిమాల్లోనూ బంధించబడి ఉంది. అది జీవితంలోకి రావటం అతి కష్టం. తాజ్మహల్ని పెరట్లో ఉంచడం ఏమంత సమంజసం? అందుచేత ప్రేమను మర్చిపో. పెళ్ళి అనే దానిలో ఆకర్షణ లేకపోవచ్చునేమో కానీ సుఖాలు చాలా ఉన్నాయి. కొన్ని సుఖాలు ఏకరువు పెడతాను, నువ్వు ఆలోచించి ఉండవు అవి. ఆఫీస్కు పోయేటప్పుడు వచ్చేటప్పుడు తాళాల బాధ ఉండదు. తాళాల గుత్తి బరువుకి జేబులు చిరిగిపోవు. పెళ్ళామనేది ఒకటి ఉంటే ఊడిపోయిన బొత్తాములు కుట్టి పెడుతుంది. నీ దగ్గరికి కాఫీ వస్తుంది, నువ్వు కాఫీ దగ్గరికి పోనవసరం లేకుండా. కాస్త మంచి భోజనం దొరుకుతుంది ఏ వేళకు ఇల్లు చేరినా. చెప్పనివి చెప్పకూడనివి ఇంకా చాలా ఉన్నాయనుకో అని అనుభవం మీద తెలుసుకుందు గాని. మరొక్క నిజంగా ఒక్కటే విషయంలే, భయపడకు ఓ బోరు కొట్టేస్తున్నానని. పెళ్లి చేసుకున్నంత మాత్రాన ప్రేమించకూడదని ఎక్కడా లేదు. పెళ్లి చేసుకుని ప్రేమించడం మజాగా ఉంటుంది, రిస్క్ లేని వ్యవహారం. అందుచేత నా సలహా ఏమిటంటే అరుణను ముందు పెళ్లి చేసుకుని తర్వాత ప్రేమించడం ప్రారంభించు. వసంతను ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయావు, అరుణను పెళ్లి చేసుకుని ప్రేమించు. పెళ్లి చేసేసుకుంటే ప్రేమించలేకపోయినా అట్టే చింతలేదు. అసలు పెళ్ళాన్ని ప్రేమించడంలో చాలా థ్రిల్లుంటుందట. నేను చెప్పవలసిన మాట చెప్పాను, ఇక నీ ఇష్టం. వివేకం వెళ్ళిపోయింది. టెలిఫోన్ రింగ్ అయింది. ఆలోచనల నుంచి బయటపడి వెళ్ళి రిసీవర్ తీసుకున్నాడు మాధవ్. హలో మాధవ్. ఎస్, నేను రావుని. ఏమిటి విశేషాలు? చాలా పెద్ద విశేషం. ఏమిటది? వసంత వస్తోంది. రాబోతోంది. ఎప్పుడు? 5-6 రోజుల్లో.
Good news. ఉండు, నేను బయలుదేరి వస్తున్నాను. 10 నిమిషాల్లో వచ్చాడు రావు. వస్తూనే మాధవ్ భుజం తట్టి కంగ్రాచ్యులేషన్స్, గుడ్ లక్ అన్నాడు. మాధవ్ ప్రశ్నార్థకంగా చూశాడు. షేక్స్పియర్ మొహం వెయ్యకు, నిజంగా నువ్వు లక్కీ ఫెలోవి, మనం కొంచెం సెలబ్రేట్ చేసుకుందాం అంటూ లేచి కబ్బోర్డు తెరిచి బాటిలు గ్లాసులు పైకి తీశాడు. ఒక రౌండ్ అయ్యాక అప్పుడు అన్నాడు రావు, వసంత ఎందుకు వస్తుందో తెలుసా మాధవ్? ఉత్తరంలో రాయలేదా? లేదు. ఏది ఉత్తరం? సీక్రెట్స్ ఏమీ లేకపోతే. వసంతకి నాకు మధ్య సీక్రెట్స్ ఉంటే నా జీవితం ఇలా ఎందుకుంటుంది? Forget it Madhav, forget it. Madhav అందించిన లెటర్ తీసుకుని చదివాడు రావు. ఉత్తరం చదివిన మరుక్షణం అతని మొహం వికసించింది. గుడ్ లక్, నిజంగా నువ్వు అదృష్టవంతుడివే. నాకేం అర్థం కావట్లే. వసంత నిన్ను ప్రేమిస్తోంది. త్రుళ్ళిపడ్డాడు మాధవ్. నిజంగా? నిజంగా నిజమేనా? ఆశగా ఆరాటంగా అడిగాడు. ఆ ఉత్తరంలో ఆ మాట ఎక్కడా లేదే, 4 సార్లు చదివాను. ఎన్నిసార్లు చదివినా ఉండదు my dear Madhav. పంక్తులు చదివితే చాలదు, పంక్తుల మధ్య కూడా చదవాలి. I mean reading between the lines. అప్పుడే ఎదుటి మనిషి హృదయం అర్థమవుతుంది. ప్లీజ్ సూటిగా చెప్పు. నిజం ఎప్పుడూ చెప్పబడదు, అర్థం చేసుకోబడుతుంది అంతే. వసంత తెలివైంది, పోస్ట్ గ్రాడ్యుయేట్ కదా. అవును, అందుకే నువ్వు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. మొదట వసంత విషయంలో చాలా తప్పు చేశావు. తప్పు చేశానా? తప్పే చేశావు. డేర్ చేయందే డైమండ్స్ దొరకవు, రిస్క్ చేయందే లైఫ్ ఉండదు. ఆనాడు నువ్వు వరుణని కాదని వసంత కోసం నిరీక్షించుంటే ఇలా జరిగేది కాదు, భారంగా అన్నాడు Madhav. Forget it Madhav, forget it. Vasantha అమ్మాయే అయినా సెంటిమెంట్లంటే గిట్టవు. ఎలా మర్చిపోయేది రావు, ఎలా మర్చిపోయేది? గతం అంతా నా కళ్ళ ముందు కట్టినట్టుగా కనిపిస్తా ఉంటే ఎలా మర్చిపోమంటావు? నా తరం కాదు. రెండో రౌండ్ పూర్తయింది. చీకటి పడి కొంచెంసేపు అయినా ఆ గదిలో లైటు వేసుకోకపోవటాన అర్ధరాత్రిలాగే ఉంది. కుర్చీ వెనక్కి జారబడి కిటికీలోంచి బయటికి చూస్తున్నాడు మాధవ్. అతని కంటికి కనిపిస్తున్న దృశ్యం అస్పష్టంగా లికేసినట్టుంది. స్కాచ్ విస్కీ అతని మెదడును కలవరపెడుతూ పాత సంగతులను పైకి తెస్తుంటే కళ్ళు మూసుకున్నాడు మాధవ్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం ఇంకొక అరగంటలో మీ ముందుంటుంది. Thank you.